మూడవ తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడా పోటీలు కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పెరేడ్ గ్రౌండ్ నందు మంగళవారం నాడు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ పోలీస్ ఇంటెలిజెన్స్ డీజీపీ బి శివధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ పోటీల్లో 20 జోన్లో పాల్గొని ముఖ్య అతిథికి మార్చ్ ఆఫ్ చేస్తూ గౌరవ వందనం అందించారు. నూతన లోగో మరియు పతాకాన్ని ఆవిష్కరించి, క్రీడా జ్యోతిని వెలిగించి క్రీడలను ముఖ్య అతిథి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంటెలిజెన్స్ డీజీపీ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత ఇది మూడవ రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడా పోటీలు పౌరుషాల గడ్డ కరీంనగర్ కమిషనరేట్ వేదిక అయినందుకు సంతోషమన్నారు. ఈ ఏర్పాట్లు చేసినందుకు గాను కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మెహంతి అభినందించారు. 2015, 2017లో రెండుసార్లు జరిగినాయన్నారు. పోలీస్ ఉద్యోగం శారీరక శ్రమతో పాటు మానసిక ఒత్తిడి కూడా కలిగి ఉంటుందని, దానిని అధిగమించేందుకు క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయి అని అన్నారు.
అలాగే state association joint secretary, so వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, ఈ కార్యక్రమంలో వారందరినీ కూడా సవినయంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతున్నాం. మూడవ తెలంగాణ State Police Games and Sports Meet వైభవంగా జరగబోతున్నటువంటి శుభతరుణంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరినీ సాదరంగా ఆహ్వానం తెలియజేస్తూ, ఇప్పుడు మరి మీ అందరు తెలుసు, పోర్ట్ వాల్ నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కంటింజెంట్స్ టీమ్స్ అన్ని కూడా మార్చ్ పాస్ట్లో పాల్గొని మన ముందుకు వస్తాయి.
Captain, get ready. Start. Parade start.
ఏ కార్యక్రమంలోనైనా పరేడ్కి, మార్చ్ పాస్ట్కి ఒక ప్రత్యేకత ఉంది. సో ఇక్కడ డిఫరెంట్ కాళేశ్వరం జోన్ 1, ఆ వెంబడే సరస్వతి మాత కొలువైనటువంటి బాసర జోన్ 2, కె శ్రీనివాస్ గారు ఆర్ఐ టీమ్ మేనేజర్గా టీం ముందుకు వస్తుంది. ఆ తదుపరి హైదరాబాద్ కమిషనరేట్, వి నరేష్ గారు ఆర్ఐ టీమ్ మేనేజర్గా మన ముందుకు వస్తున్నారు. జోన్ 4 నుండి కె సాంబశివరావు గారు ఆర్ఐ బ్రైట్ బ్లూ డ్రెస్లో వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఫిఫ్త్ జోన్, లక్ష్మీ నరసింహస్వామి కొలువైనటువంటి యాదాద్రి జోన్ ఫిఫ్త్, జి హరిబాబు గారు ఆర్ఐ మెజెంటా కలర్లో మన హైదరాబాద్కి షాన్. చార్మినార్ జోన్ 6, కేపీ డానియల్ గారు ఆర్ఐ మన ముందుకు వస్తున్నారు.
ఆ తదుపరి టీం టి శ్రీనివాసరావు గారు, డిఎస్పి గారు మేనేజర్గా మన ముందుకు వస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఆ తదుపరి మన ముందుకు వెనువెంటనే విచ్చేస్తున్నటువంటి team ministerial staff D Srinivas గారు సూపరింటెండెంట్గా మేనేజర్గా మన ముందుకు వస్తున్నారు. మినిస్టీరియల్ స్టాఫ్ మన ముందుకు వస్తున్నటువంటి టీం సైబరాబాద్ కమిషనరేట్ గోపాల్ గారు ఆర్ఎస్ఐ మేనేజర్గా మన ముందుకు వస్తున్నారు. సైబరాబాద్ కమిషనరేట్ టీం ముందుకు.
అరే ఇక నిన్నేమన్నారు? సార్ ఒకసారి బాల్ జరిగితే మనం వెనక పోతారు సార్. సార్ సార్ మీరు అటు ఉండండి సార్. సార్ మనమే అటు పోవాలి.
Third Telangana State Police Games and Sports Meet 2025 most colourful pass చూసినాం. టీమ్స్ అన్ని కూడా చక్కటి క్రమశిక్షణతో, చక్కటి డిసిప్లిన్తో, మంచి తర్ఫీదుతో, మంచి ట్రైనింగ్తో కనుల పండగగా మన ముందు నుంచి మార్చ్ పాస్ట్ చేసి వెళ్తూ వారికి కేటాయించినటువంటి రెస్పెక్టివ్ మార్కర్స్ దగ్గర ఆ టీమ్స్ అన్ని కూడా ఫామ్ అవుతున్నాయి. So all the team captains.